Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సిలో వచ్చే పదవ తరగతి శతక మధురిమ పాఠం నుంచి కవుల గురించి తెలుసుకుందాం. ముందుగా ఏనుగు లక్ష్మణ కవి గురించి తెలుసుకుందాం. ఈయన రచించిన శతకం సుభాషిత రత్నావళి. అనువాద శతకం సంస్కృతం నుండి తెలుగులోనికి అనువదించారు. భర్తృహరి మహాకవి సంస్కృత భాషలో సుభాషిత త్రిశతి అనే పేరున మూడు శతకాలు రచించారు. వీటినే ఏనుగు లక్ష్మణ కవి సుభాషిత రత్నావళి అనే పేరున తెనిగించారు. ఈయన కాలము క్రీస్తు శకము పదిహేడు వందల ఇరవై పదిహేడు వందల ఎనభై మధ్యకాలం. ఈయన నివాసము తూర్పుగోదావరి జిల్లా పెద్దాడ గ్రామం. ఈయన రచించిన ఇతర గ్రంథాలు రామేశ్వర మహత్యం, విశ్వామిత్ర చరిత్ర, గంగా మహత్యం, రామ విలాసం అనేవి ప్రసిద్ధ రచనలు. తరువాత తరిగొండ వెంగమాంబ, తరికొండ వెంగమాంబ రచించిన శతకం తరిగొండ నృసింహ శతకం. ఈవిడ కాలం పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినది. ఈవిడ జన్మస్థలం చిత్తూరు జిల్లా తరిగొండ గ్రామం. భక్తి జీవనం. ఈమె బాల్యం నుండి కూడా భగవద్భక్తురాలు. ఈమె రచించిన ఇతర రచనలు నృసింహ శతకం, శివనాటకం, నారసింహ విలాస కథ అనే యక్షగానాలు, రాజయోగామృతం అనే ద్విపద కావ్యం, శ్రీ వెంకటాచల మహాత్మ్యం, అష్టాంగ యోగసారం, వాసిష్ఠ రామాయణం అనే పద్యకావ్యాలు రచించి ప్రసిద్ధి పొందారు. తరువాత కవి వడ్డాది సుబ్బరాయ కవి, వసురాయ కవి అంటారు. ఈయన రచించిన శతకం భక్త చింతామణి శతకం. ఈయన కాలం ఇరవైవ శతాబ్దం. ఈయన వసురాయ కవిగా ప్రసిద్ధి చెందారు. ఈయన రాజమహేంద్రవరంలోని ఫస్ట్ గ్రేడ్ కళాశాలలో ఆంధ్రోపన్యాసకులుగా పనిచేశారు. భక్త చింతామణి శతకం. వీరు హిందూ జన సంస్కారిణి అనే పత్రికలో మొదట భక్త చింతామణి పేర ఎనభై పద్యాలు రాశారు. తరువాత దాన్ని భక్త చింతామణి శతకంగా పూర్తి చేశారు. ఈయన రచించిన ఇతర రచనలు వేణీ సంహారం నాటకానువాదం చాలా ప్రసిద్ధి పొందింది. ప్రబోధ చంద్రోదయం అనే మరో నాటకం, నందనందన శతకం, భగవత్ కీర్తనలు అనేవి వీరి ఇతర రచనలు.
ఇప్పుడు మారద వెంకయ్య కవి గురించి తెలుసుకుందాం. ఈయనను మారన వెంకయ్య అని, మారవి అని కూడా కొందరంటారు. ఈయన రచించిన శతకం భాస్కర శతకము. ఈయన కాలం క్రీస్తు శకము పదిహేను వందల యాభై పదహారు వందల మధ్య కాలంలో ఇతడు జీవించి ఉంటాడని విమర్శకుల అభిప్రాయం. భాస్కర శతకం యొక్క విశిష్టత సుమతి శతకం, వేమన శతకముల తర్వాత మంచి ప్రచారంలో ఉన్న నీతి శతకాలలో ఈ భాస్కర శతకం మొదటిది. ఇందులో పద్యాలు అకారాది క్రమంలో ఉన్నాయి. దృష్టాంతాలంకారం ప్రయోగించడం వల్ల భావపుష్టికి సాయపడుతుంది. దృష్టాంతపూర్వక నీతి బోధ హృదయంపై చెరగని గాఢముద్ర వేస్తుంది. భాస్కర శతకం తెలుగులో వెలిసిన మొదటి దృష్టాంత శతకం. ఇప్పుడు కంచర్ల గోపన్న కవి గురించి తెలుసుకుందాం. ఈయన రచించిన శతకం దాశరథి శతకం. ఇది దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో రచించబడింది. ఈయన కాలం పదిహేడవ శతాబ్దం. కంచర్ల గోపన్న యొక్క విశిష్టత ఏంటంటే రామదాసు అనే పేరు ఉంది. ఈయన భద్రాచలంలో శ్రీరామునికి దేవాలయం పునరుద్ధరణ చేయించాడు. సీతారామ లక్ష్మణులకు హనుమంతునికి ఆభరణాలు చేయించాడు. ఈయనను తానీషా గోల్కొండ కోటలో బంధించారు. ఈయన శ్రీరామునిపై అనేక కీర్తనలు రాశాడు. అవే రామదాసు కీర్తనలుగా ప్రసిద్ధి పొందాయి. ఈయన శ్రీరామ భక్తాగ్రణ్యుడు. తరువాత కవి దూర్జటి. తరువాత కవి దూర్జటి. దూర్జటి రచించిన శతకం శ్రీకాళహస్తీశ్వర శతకం. ఇది శ్రీకాళహస్తీశ్వర అనే మకుటంతో వ్రాయబడింది. ఈయన కాలం క్రీస్తు శకము పదహారో శతాబ్దము. దూర్జటి మహాకవి. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోని అష్టదిగ్గజ కవులలో ఒకటిగా ఉండి అనేక సత్కారాలు పొందారు. ఇతర గ్రంథాలు ఈయన కాళహస్తి మహత్యం అనే కావ్యాన్ని ప్రబంధ శైలిలో వ్రాశారు. ఈయన శుద్ధ శైవుడు, పరమ శివభక్తుడు, అపార మహిమగల కవి. రాజులను, రాజసేవను నిరసించాడు. తరువాత కవి బద్దెన. బద్దెన రచించిన శతకం సుమతి శతకం. సుమతి అనే మకుటంతో ఈ శతకం రాయబడింది. ఈయన కాలం పదమూడవ శతాబ్దము. సుమతి శతక విశిష్టత ఏంటంటే సుమతి శతక రచనా విధానం లలితంగా ఉంటుంది. ఈ శతకం లలితమైన శబ్దాలతో, హృదయరంగమైన శైలితో సరళంగా ఉంటుంది. భావాలు సులభంగా పఠితల మనస్సులకు అంటే పఠించే వాళ్లకు, చదివే వాళ్లకు హత్తుకునేటట్లు ఉంటుంది. తరువాత కాలంలో తరువాత కాలంలో కందములలో వ్రాయబడ్డ శతకాలకు ఈ సుమతి శతకం ఆదర్శంగా నిలిచింది. ఆనాటి సమకాలీన ప్రజల జీవితాన్ని, వారి మనస్తత్వాన్ని బద్దెన బోధించిన నీతులు అద్దం వలె ప్రతిఫలిస్తున్నాయి. శతక మధురములోని కంటెంట్: భద్రుడనే రాక్షసుడు పర్వతంగా మారిన ప్రదేశం భద్రాచలం. రాముని భక్తుడై రామదాసుగా కీర్తింపబడ్డవాడు కంచర్ల గోపన్న. శ్రీకాళహస్తీశ్వర శతకం మకుటంలో గల జీవులు సాలెపురుగు, పాము, ఏనుగు. తెలుగులో భక్తి శతకాలను ప్రారంభించిన వారు శివకవులు. శతక వాంగ్మయ బ్రహ్మ పాల్కురికి సోమనాథుడు. శైవ భక్తి శతకాల్లో అగ్రగణ్యమైనది దూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకం. తెలుగులో లభిస్తున్న ప్రాచీన నీతి శతకం సుమతి శతకం. వెంకటేశ్వర స్వామినే తన భర్తగా భావించుకొని మధుర భక్తితో పూజించిన తరిగొండ నృసింహ శతక రచయిత్రి వేంగమాంబ. భర్తృహరి రచించిన శతకత్రయం నీతి శృంగార వైరాగ్య శతకాలు. తన దేశాన్ని, భాషను, మతాన్ని, సదాచారాలను ప్రేమించి వాటి ఘనతను వ్యాప్తి చేయాలని కోరుకున్నది వసురాయ కవి. తరిగొండ వెంగమాంబ దృష్టిలో సంపదనెప్పుడు పొందుతారు? ఉన్నంతలో దీనులకు అన్నం పెట్టినప్పుడు. ఏనుగును తామరతూళ్లతో కట్టివేయడం, మొసలి పళ్ల మధ్య నుండి వజ్రాన్ని తీయడం కంటే దుష్కరమైన పని మూర్ఖుని మార్చడం. ఎవరికి చేసిన సేవ సుక్తిలో పడిన నేరము వలె మణిత్వము పొందుతుంది. ఉత్తముని. అమృతధారల వంటి మాటలను ఈ లోకంలో ఎవరికి చెప్పుటకు సాహసింపరు? మూర్ఖులకు. దీనదేహులను తిట్టక లాలన చేసి అన్నము పెట్టు వివేకి ఊరకున్నా ఏమి జరుగుతుంది? గుట్టుగా లక్ష్మిని పొందుతాడు. ప్రజలకు స్వదేశం, స్వభాష, స్వయతం, సొంత ఆచారాలను ప్రేమించి వాటి ఘనత వ్యాపింపజేయులాగున మంచి పనులు చేయుటకు బుద్ధినిమ్మని భగవంతుడిని వేడినది పరులు అపకారం చేసిన వారికి ఉపకారమే కాని కీడు చేయనివాడు ఉరుగుణవంతుడు. కవ్వము బట్టి తెరిచిన పెరుగు ఏమి ఇస్తుంది? వెన్న.
పడ్డాది సుబ్బరాయ కవి.
స్థిరతర ధర్మవర్తనుడని ప్రసిద్ధి పొందిన వాని గూర్చి ముష్కరుడొక్కడు నీచవాక్యములు పలికిన ఆ మహాత్మునికి తక్కువ కాదని చెప్పుటకు మారద వెంకయ్య వాడిన దృష్టాంతం సముద్రంలో కాకిరెట్ట వేసినట్లు. విమల మేచక రూపము గలవాడు శ్రీరాముడు. విమల మేచక రూప సుధారసమును రామదాసు ఎలా జుర్రుతానని చెప్పాడు? దాస్యమనే దోసిటతో. చిక్కని పాలపై మిసిమి చెందిన మీగడ పంచదారతో మెక్కుటను భక్తికి ఉపమానంగా చెప్పినవాడు రామదాసు. జాతకాలు చెప్పడం, సేవలు చేయడం, అబద్ధాలాడడం, అన్యాయం చేయడం, గొడవలు పడడం, హింసించడం వంటివి మనిషి ఎందుకు చేస్తాడు? పరద్రవ్యాన్ని ఆశించి. నానా తప్పులు చేసి సంపాదించిన సొమ్ము ఎంతో కాలం ఉండదని చెప్పిన శతకం శ్రీకాళహస్తీశ్వర శతకం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.